Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఒరే సిద్ధు, నిన్ను అవమానించి మమ్మల్ని అవమానించి మాపై నిందలు వేసిన నీ భార్య తులసి నీకు కావాలా, లేకపోతే ఈ అమాయకమైన తల్లిదండ్రులు కావాలా అని విశాలాక్షి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. అవునరా సిద్ధు, బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకో అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. సిద్ధు, నీ భార్య తులసి మామయ్యను ఎంతలా అవమానించిందో మర్చిపోయావా? అప్పుడే తులసి కోసం వెళ్తున్నావా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. కనిష్క, ఇది మా ఫ్యామిలీ విషయం, నువ్వు అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వకు అని చెప్పి సిద్ధు అంటాడు. అవునరా సిద్ధు, అనవసరంగా ఆ తులసి దగ్గరకు వెళ్ళి చులకనైపోమాకురా అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. ఆడది దానికెందుకురా అంత పొగరు, అంత అహంకారం? పెద్దలన్న గౌరవం లేకుండా మీ నాన్నను పేరు పెట్టి పిలిచింది. అలాంటి దాన్ని అసలు క్షమించకూడదురా. త్వరగా దానికి విడాకులు ఇచ్చేద్దాం, ఈ ఇంటికి పట్టిన పీడను వదిలించుకుందాం అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. చాలు ఆపుతారా నానమ్మ అని చెప్పి కీర్తి అంటుంది. అమ్మ కీర్తి అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇక్కడ తప్పు చేసింది మీరు నానా అని చెప్పి కీర్తి అంటుంది. నేను తప్పు చేశానా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అవును నానా, నన్ను కిడ్నాప్ చేసింది ఎవరో ఏంటో తెలుసుకోకుండా మీరు మావయ్య అత్తయ్యను ఎత్తుకొని వచ్చి బంధించడం ఏంటి నానా అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. అమ్మ కీర్తి, మేమేం చేసినా కూడా నీకోసమే కదమ్మా అని చెప్పి విశాలాక్షి అంటుంది. మీరు నాపై ఉన్న ప్రేమతో అలా చేశారు, తులసి కూడా తన తల్లిదండ్రుల పైన ఉన్న ప్రేమతోనే ఇదంతా చేసింది, మీరు అలా ఎందుకు ఆలోచించట్లేదు నానా అని చెప్పి కీర్తి అంటుంది. అది కాదమ్మ కీర్తి, నువ్వు మా కూతురువి, మా కూతురు కనిపించకుండా పోతే మాకు ఆ మాత్రం ప్రేమ బాధ ఉండదమ్మా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నేను మీకు కూతుర్ని నానా, కాదనట్లేదు, కానీ తులసి కూడా అత్తయ్య మామయ్యలకు కూతురే కదా. కూతురు తల్లిదండ్రులపై ప్రేమ చూపించడం తప్పే ఉంది నానా. అదే నిజంగా అత్తయ్య మామయ్య చనిపోయి ఉంటే మనల్ని మనం ఎప్పటికీ క్షమించుకోలేకుండా ఉండేవాళ్ళం నానా అని చెప్పి కీర్తి అంటుంది. ఇదేంటి కీర్తి ఇంత విచిత్రంగా మాట్లాడుతుంది అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎన్ని మాటలు చెప్పినా కీర్తికి ఆ ఇంటిపై ప్రేమ తగ్గినట్టు లేదు, ఎంతైనా ఆ ఇంటికి కోడలు కదా, అందుకే అలా మాట్లాడుతున్నట్టుంది అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును మావయ్య, కీర్తి చెప్పింది కరెక్టే, తులసి పుట్టింటికి వెళ్ళటానికి కారణం మనమే, తులసి చాలా మంచిది, తన తల్లిదండ్రులకి ప్రమాదం జరుగుతుందన్న ఉద్దేశంతోనే తులసి అలా మాట్లాడింది, తులసి స్థానంలో ఏ కూతురున్నా కూడా అలానే మాట్లాడుతుంది మావయ్య అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. ఎప్పటి నుంచో ఆ తులసి పీడను వదిలించుకుందాం అనుకుంటున్నాము, ఈరోజు దానంతటదే వెళ్ళిపోయింది, ఇంకా దాని గురించి మీరంతా ఎందుకు ఆలోచిస్తున్నారు, ఇంటికి పట్టిన శని దరిద్రం వదిలిపోయిందని సంతోషపడకుండా అని చెప్పి బామ్మ అంటుంది.
నానమ్మ, తులసి శని కాదు, దరిద్రం అంతకంటే కాదు. తులసి నా భార్య, నేను ప్రేమించి పెళ్లి చేసుకున్న నా భార్య అని చెప్పి సిద్ధు అంటాడు. అంటే ఏంట్రా సిద్ధు, తులసి కోసం నువ్వు ఇప్పుడు ఆ ఇంటికి వెళ్తున్నావా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అన్నయ్య, ఎవరి మాటలు పట్టించుకోకు. తులసిపై నాకు కోపం ఉండేది కాదనట్లేదు, కానీ తులసి నిజంగా చాలా మంచిది, ఎవరి గురించి పట్టించుకోదు. తల్లిదండ్రులంటే ప్రేమ, ఆ ప్రేమతోనే అలా మాట్లాడిందిరా. వెళ్ళు, వెళ్ళి నీ భార్యను నువ్వు తిరిగి తీసుకొచ్చుకోరా. నా జీవితం పుట్టింటికి అంకితమైనట్టు తులసి జీవితం పుట్టింటికి అంకితం కావటానికి వీల్లేదు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్ట్ కీర్తి, ఇప్పుడే నా భార్య తులసిని తిరిగి తీసుకొచ్చుకుంటాను అని చెప్పి సిద్ధు బయలుదేరతాడు. ఒరే సిద్ధు ఆగరా, ఆగు అని బసవరాజు విశాలాక్షి పిలుస్తూ ఉంటారు. ఇక ఎవరి మాటలను పట్టించుకోకుండా సిద్ధు కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు వాణి తులసి ఖుషీకి భోజనం పెడుతూ ఉంటుంది. తులసి, నేను నీ విషయంలో ఇలా మాట్లాడుతున్నానని ఏమీ అనుకోకు. వదినంటే తల్లితో సమానం అంటారు. నేను నీ తల్లి స్థానంలో ఉండి చెప్తున్నాను తులసి. భర్త కొట్టినా తిట్టినా కూడా చాలామంది ఆడవాళ్ళు భర్త కాళ్ళు పట్టుకొని ఉంటారు. ఎందుకో తెలుసా? భర్తను వదిలి పుట్టింటికి వస్తే ఆడదానికి గౌరవం దక్కదు. ఈరోజు నువ్వు తొందరపడి ఇక్కడికి వచ్చావే, కానీ రేపటి నుంచి ఈ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుతున్న మాటలను నువ్వు తట్టుకోగలవా తులసి అని చెప్పి వాణి అడుగుతూ ఉంటుంది. ఎవరో ఏదో అంటారని చెప్పి నా తల్లిదండ్రులను చంపాలనుకున్నా ఆ ఇంట్లోనే వాళ్ళ కాళ్ళు పట్టుకునే ఉండమంటావా వదినా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. వాళ్ళు చేసింది తప్పే, కాదనట్లేదు. అలా అని చెప్పి నీ అత్తారింటిని నీ భర్తని వదిలి వచ్చేస్తావా తులసి అని వాణి అడుగుతూ ఉంటుంది. మామయ్య తప్పు చేశారు, మామయ్య తప్పు చేశారని నేను నిందిస్తుంటే ఆయన నాకు సపోర్ట్ చేయాలి, కానీ తన తల్లిదండ్రులకు సపోర్ట్ చేయడం ఏంటి వదినా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. తులసి, నిన్నగాక మొన్న నువ్వు అత్తారింటికి వెళ్ళావు, కానీ సిద్ధు తన తల్లిదండ్రుల్ని ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాడు. తన తండ్రి గుణం ఏంటో, తన తండ్రి మనస్తత్వం ఏంటో సిద్ధుకి తెలీదా? నువ్వు నిందలు వేస్తే వాటిని నమ్మేస్తాడా అని చెప్పి వాణి అడుగుతూ ఉంటుంది. ఏమో వదినా, కల్లో కూడా ఎలాంటి వారికి హాని చేయని నా తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టారు. ఆ ఇంటిని, ఆ ఇంట్లో వాళ్ళని చూస్తుంటే అసహ్యం వేస్తుంది. నన్ను ఎంతగానో ఎన్నోసార్లు అవమానించారు. వాటన్నిటినీ తట్టుకొని భరించాను. కానీ ఈరోజు నా తల్లిదండ్రులను చంపాలని చూస్తే నేను భరించలేకపోతున్నాను వదిన అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు వచ్చి తులసి తులసి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి, సీనయ్య ఇద్దరు కూడా హాల్లో కూర్చొని ఉంటారు. సిద్ధుని చూసి సిద్ధు రా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సిద్ధు లోపలికి వెళ్తాడు. అక్క తులసి ఎక్కడా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. లోపల భోజనం చేస్తుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తొందరపడి తులసి పుట్టింటికి వచ్చింది, తులసి తరపున నేను క్షమాపణ చెప్తున్నాను సిద్ధు అని చెప్పి లక్ష్మి అంటుంది. తులసి చేసిన దాంట్లో తప్పేం లేదక్క, తులసి స్థానంలో ఎవరున్నా కూడా అలానే మాట్లాడతారు. నేనే తొందరపడ్డాను.
నన్ను క్షమించండి అక్క అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు, నువ్వు మాకు క్షమాపణ చెప్పడం ఏంటి? నువ్వు మాకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వెలాంటి వాడో మాకు తెలుసు సిద్ధు. వెళ్ళు, లోపల తులసి ఉంది, తులసితో మాట్లాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి సిద్ధు తులసి దగ్గరకు వెళ్తాడు. ఇక తులసి సిద్ధుని చూసి మళ్ళెందుకు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సారీ తులసి, నన్ను క్షమించు, నేను చేసింది తప్పే, ప్లీజ్ నేను చేసిన తప్పును క్షమించి నాతో పాటు రా తులసి, మన ఇంటికి వెళ్దాం అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమనటం మీ మాటలే, మళ్ళీ తిరిగి తీసుకెళ్ళటం కూడా మీ మాటలేనా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. తొందరపాటుతో ఆవేశంతో అలా మాట్లాడాను, ప్లీజ్ తులసి రా వెళ్దాం అని చెప్పి సిద్ధు అంటాడు. నేను రాను అని చెప్పి తులసి అంటుంది. ఇక లక్ష్మి సేనయ్య తులసి దగ్గరకు వెళ్ళి, అమ్మ తులసి, సిద్ధు తాను చేసిన తప్పు తెలుసుకొని తిరిగి వచ్చాడు, నువ్వు వెళ్ళటం మంచిదమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. నానా, అమ్మ, ఎవరు ఎన్ని చెప్పినా కూడా నేను ఇక ఆ ఇంట్లో అడుగు పెట్టను. ఆ ఇంట్లో వాళ్ళంతా కూడా మూర్ఖులమ్మా, స్వార్థపరులు, వాళ్ళ స్వార్థం కోసం ఏమైనా చేస్తారు అని చెప్పి తులసి అంటుంది. తులసి, మళ్ళీ అదే మాటలు మాట్లాడి నాకు కోపం తెప్పించకు. మా నాన్న ఎలాంటి వాడో నాకు తెలుసు, అది ఏదో అనాలోచితంగా జరిగిపోయింది, జరిగిన విషయాలన్నీ మర్చిపో తులసి, రా తులసి వెళ్దాం అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నేను రాను, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేకపోతే నేనే ఇక్కడి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతాను అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. సిద్ధు, తులసి ఇప్పుడు ఆవేశంలో ఉంది, బాధలో ఉంది, అందుకే అలా మాట్లాడుతుంది. తులసి కోపం తగ్గిన తర్వాత తులసికి నచ్చ చెప్పి నేనే తీసుకొచ్చి మీ ఇంట్లో దిగబెడతాను సిద్ధు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తులసి ఏడుస్తూ ఉంటే, అమ్మ తులసి, ఎంత కాదనుకున్నా సిద్ధు నీ భర్తమ్మా, నీ మెడలో మూడు ముళ్ళు వేశాడు. సిద్ధు చాలా మంచివాడమ్మా, సిద్ధు నిన్ను కావాలని తిరిగి ఈ ఇంటికి వచ్చాడు, సిద్ధుతో వెళ్ళుంటే బాగుండేదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, ఈ విషయం గురించి ఇంకేం మాట్లాడొద్దు, నేను ఆ ఇంటికి జీవితంలో వెళ్ళను, వాళ్ళ మొహాలు చూడను అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. భగవంతుడా, నా కూతురు జీవితం బాగుంది అనుకునే సమయంలో ఎందుకయ్యా ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చావు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. లక్ష్మి ఫోన్ చూసుకొని జాను ఫోన్ చేస్తుంది అని మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మా జాను ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నానమ్మా, నువ్వెందుకు నీరసంగా మాట్లాడుతున్నావు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే జాను అని చెప్పి లక్ష్మి చెప్తుంది. అమ్మా నిజం చెప్తావా లేకపోతే నన్నే అక్కడికి రమ్మంటావా అని చెప్పి జాను అంటుంది. సరే నిజం చెప్తాను జాను అని చెప్పి లక్ష్మి జరిగిందంతా కూడా జానుకి చెప్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు అక్క మన ఇంట్లో ఉందమ్మా అని జాను అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తుంది. అయ్యో అక్క ఎంత పిచ్చి పని చేసింది, సిద్ధు బావగారు చాలా మంచివాళ్ళు, బావగారిని వదిలి అక్క ఎలా వచ్చింది, ఆ ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నా సరే బావగారు అక్కని బాగా చూసుకుంటున్నారు కదా, అలాంటప్పుడు అక్క బావగారిని పట్టుకొని ఉండాలే కానీ బావగారిని వదిలి రావటం కరెక్ట్ కాదమ్మా అని చెప్పి జాను అంటుంది. నేను కూడా తులసికి అదే నచ్చ చెప్తున్నాను జాను అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మా రేపు ఉదయమే నేను ఇంటికి వస్తాను, అప్పుడు అక్కతో అన్ని విషయాలు మాట్లాడి అక్కను తిరిగి బావగారి దగ్గరికి పంపించొద్దామమ్మా అని చెప్పి జాను అంటుంది. సరే జాను ఉంటాను అని చెప్పి లక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇక తులసి గురించి ఆలోచిస్తూ జాను బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు బార్కి వెళ్తాడు. సిద్ధు పక్కనే ఫ్రెండ్స్ కూడా ఉంటారు. అన్నా నీకు మందు తాగే అలవాటు లేదు కదన్నా, నువ్వేంటన్నా బార్కొచ్చావు అని సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధుని అడుగుతూ ఉంటారు. బాధతో వచ్చానురా, బాధతో వచ్చాను అని చెప్పి సిద్ధు అంటాడు. బాధతో రావటం ఏంటన్నా, నువ్వు వదినతో సంతోషంగానే ఉంటున్నావు కదా, నీకు ఇష్టమైన అమ్మాయినే పెళ్లి చేసుకున్నావు కదా అని సిద్ధు ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. అవునరా, నేను నాకు ఇష్టమైన తులసినే పెళ్లి చేసుకున్నాను, కానీ తులసి నాతో సంతోషంగా ఉండలేకపోతుందిరా, తులసిని నేను సంతోషంగా ఉంచలేకపోతున్నానురా అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటన్నా నువ్వు మాట్లాడేది అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. అవునరా, నా తులసిని నేను బాధ పెట్టానురా, నా తులసి బాధతో పుట్టింటికి వెళ్ళిపోయిందిరా అని చెప్పి సిద్ధు ఏడుస్తూ మందు తాగుతూ ఉంటాడు. అన్నా ఇప్పటికే ఎక్కువ తాగావన్నా, వద్దన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధుని బ్రతిమలాడుతూ ఉంటారు. ఇక తులసిని గుర్తు చేసుకుంటూ సిద్ధు ఫుల్గా మందు తాగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.